ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది. కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, ఎందుకండి ఐఆర్ మరియు పిఆర్సీ మీద పదే పదే వీడియో చేస్తున్నారు అని అంటున్నారు. అడిగితే కానీ కన్న తల్లి భోజనం పెట్టదండి. అటువంటిది ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్, టీచర్స్ విజ్ఞప్తి చేయందే ఐఆర్ కానీ పిఆర్సీ కానీ ఎలా ప్రకటన విడుదల చేయడం లాంటివి జరుగుద్దండి? ఒకసారి ఆలోచించండి. అడగందా కన్న తల్లే భోజనం పెట్టదు, అలాంటిది మనం అడగకుండా గమ్ముగా ఉంటే ఎలా ఇస్తారండి? అందుకని నా వంతుగా నేను ప్రయత్నం చేస్తున్నాను. సపోర్ట్ చేసేవాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేద్దాం, ఐఆర్ 30% ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్స్ సంఘం మరియు పెన్షన్స్ సంఘం మరియు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఎప్పటి నుంచో ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి డిమాండ్ లేకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్, టీచర్స్ ఎంతగానో ఆందోళనకి గురవుతున్నారు. వాళ్ళ ఆందోళనని సోషల్ మీడియా వేదికగా ప్రకటిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తన వైపు నుంచి ప్రకటన విడుదల చేయాలని కోరుకుందాం. 11వ పిఆర్సీని రివర్స్ పిఆర్సీగా పరిగణించడం జరుగుతోంది. ఇప్పుడు 12వ పిఆర్సీ ద్వారా అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. మెజారిటీ ఐఆర్ కావాలని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం, పెన్షనర్స్ సంఘం మరియు టీచర్స్ సంఘం ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది. ప్రభుత్వం ఐఆర్ 30% కోరాలని, ప్రకటించాలని కోరుకుందాం. అసలు ఐఆర్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇంటరిమ్ రిలీఫ్, మధ్యంతర భృతి. పిఆర్సీ కమిటీ తన ప్రతిపాదనలు పంపి అవి అమల్లోకి వచ్చేలోగా జరిగే ఆలస్యానికి ప్రతిఫలంగా ఉద్యోగి నష్టపోకుండా అందించే భృతినే మధ్యంతర భృతి అంటారు. ఇది ప్రస్తుత ధరలు, ద్రవ్యోల్బణం విలువలపై ఆధారపడి లెక్కిస్తారు. పిఆర్సీ అమల్లోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి రద్దవుతుంది. ఐఆర్ గురించి ఎందుకు వీడియో చేస్తున్నారు అని కొంతమంది అడుగుతున్నారండి. తెలిసిన వాళ్ళు ఉంటారండి, కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఐఆర్ గురించి చెప్పడం జరుగుతుంది. ఒకసారి పిఆర్సీ గురించి తెలుసుకుందాం. పిఆర్సీ తమకు తెలుసని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని దృష్టిలో పెట్టి వాళ్ళ కోసం చేస్తున్నాం. పిఆర్సీ అంటే పే రివిజన్ కమిటీ. దీనిని తెలుగులో వేతన సవరణ సంఘం అని అంటాం. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు ఐదేళ్లకోసారి సమీక్షించి ప్రస్తుత ధరలకు అనుగుణంగా వారి జీతాలను సవరించే విధంగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతుంది వేతన సవరణ సంఘం. పిఆర్సీ ప్రతిపాదనలో basic pay, fitment, DA, HRA, IR వంటి పదాలు ఉంటాయి. వాటిని గురించి తెలుసుకుంటే పిఆర్సీని సులభంగా అర్థం చేసుకోవచ్చు.
వాటిలో మొదటిది బేసిక్ పే. దీనిని మూల వేతనం అంటాం. ఉద్యోగంలో చేరిన వెంటనే ఒక ఉద్యోగికి ఎలాంటి అలవెన్సులు లేకపోయినా తప్పనిసరిగా ఇవ్వాల్సిన వేతనం. సాధారణంగా చెల్లించే మొత్తం వేతనం గ్రాస్ పేలో కనిష్టంగా 30%, గరిష్టంగా 60% వరకు ఉంటుంది. ఇప్పుడు రెండోది డిఏ గురించి తెలుసుకుందాం. డిఏ డియర్నెస్ అలవెన్స్. దీనిని కరువు భత్యం అని అంటాం. కరువు భత్యం అంటే పెరిగిన ధరలకు అనుగుణంగా ఇచ్చే పరిహారం. అప్పటి వరకు అందుకుంటున్న వేతనం తగ్గకుండా పెంచే భత్యం. సాధారణంగా ఏడాదికి రెండుసార్లు జనవరి, జూలై నెలల్లో ప్రకటిస్తుంటారు. ద్రవ్యోల్బణానికి తగ్గట్లుగా ఇది ఉంటుంది. పిఆర్సీతో దీనికి సంబంధం ఉండదు. డిఏను ఉద్యోగులకు ప్రకటించిన వెంటనే కాకుండా ప్రభుత్వం ఆర్థిక వెసులుబాటును బట్టి అప్పుడప్పుడు చెల్లిస్తుంటారు. ఇప్పుడు మూడోది హెచ్ఆర్ఏ గురించి తెలుసుకుందాం. హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్. దీనిని తెలుగులో ఇంటి అద్దె భత్యం అని అంటాం. ఇంటి అద్దె భత్యం వేతనంలో భాగంగా ఉద్యోగులకు లభిస్తుంది. ఒక ఉద్యోగి జీతం, నివసిస్తున్న ప్రాంతం వంటి అంశాలు ప్రాతిపదికగా తీసుకొని హెచ్ఆర్ఏ లెక్కిస్తుంటారు. చెల్లించే ఇంటి అద్దెకు ఆదాయ పన్ను చట్టం కింద మినహాయింపును క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫిట్మెంట్ గురించి తెలుసుకుందాం. ఫిట్మెంట్ ప్రస్తుత ద్రవ్యోల్బణం ధరల సూచికను ఆధారంగా చేసుకొని మూల వేతనం పెంచే శాతాన్ని ఫిట్మెంట్ అంటారు. 5 ఏళ్ల కాలంలో ధరల పెరుగుదలను లెక్కగట్టి దానికి అనుగుణంగా ఉద్యోగి జీతాన్ని ఫిట్మెంట్ ద్వారా పెంచుతారు. ఇంటరిమ్ రిలీఫ్ గురించి తెలుసుకుందాం. పిఆర్సీ కమిటీ తన ప్రతిపాదనలు పంపి అవి అమల్లోకి వచ్చేలోగా జరిగే ఆలస్యానికి ప్రతిఫలంగా ఉద్యోగి నష్టపోకుండా అందించే భృతినే మధ్యంతర భృతి అంటారు. ఇది ప్రస్తుత ధరలు, ద్రవ్యోల్బణం విలువలపై ఆధారపడి లెక్కిస్తారు. పిఆర్సీ అమల్లోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి రద్దవుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఎంతోమంది తమకు కేటాయించిన సమయం కంటే అధిక సమయం ఓవర్ టైం డ్యూటీ చేస్తున్నప్పటికీ వాళ్ళకి అవే జీతాలు ఇవ్వడం వల్ల వాళ్ళు ఎంతగానో నష్టపోతున్నారు. ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగులు ఊరుగాని ఊరుకొచ్చి తెలియని చోట ఎంతో కాలంగా పనిచేస్తూ ఈ రివర్స్ పిఆర్సీ 11వ పిఆర్సీ వల్ల ఎంతో నష్టపోయి ఈసారి ఐఆర్ 30% ప్రకటించి మంచి పిఆర్సీ ద్వారా తమకున్న సమస్యలు కాస్తైనా సమస్యలు తగ్గుతాయని ఆశగా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎంతోమంది తమ తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువుల్ని విడిచిపెట్టి ఊరుగాని ఊరుకొచ్చి సమస్యలు ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ సమస్యలన్నీ ఐఆర్ 30% ప్రకటించడం ద్వారా సద్దుమణిగి వాళ్ళ సమస్యలు తీరి వాళ్ళ పెదవులపై చిరునవ్వులు విరబుయ్యాలని కోరుకుందాం. ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి బకాయిలున్న 25,000 కోట్లు త్వరలో ప్రకటించాలని కోరుకుందాం. అలాగే ప్రభుత్వం మరియు ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరూ బాగుండాలని కోరుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.